నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
నర్సీపట్నం మున్సిపాలిటీ ఇందిరా మార్కెట్లోని శ్రీనివాస ట్రేడింగ్ షాప్లో సోమవారం అర్ధరాత్రి దొంగతనం జరిగింది. షాప్ వెనుక నుంచి షాప్ పై రేకును కట్ చేసి లోపలికి ప్రవేశించి కిరాణా సామాన్లతో పాటుగా క్యాష్ కౌంటర్లో ఉన్న నగదును కూడా దొంగిలించేందుకు పోయాడు. దొంగిలించబడిన సామాన్లు, నగదు కలిపి విలువ ₹1,00,000 విలువ ఉంటుందని షాప్ యజమాని అంజూరి శ్రీనివాసరావు తెలియజేశారు. గత 2 నెలల కాలంలో వరుసగా జరిగిన నాలుగవ పెద్ద దొంగతనంగా వ్యాపారులు తెలియజేశారు. ఇప్పటికీ ఒక దొంగతనాల కట్టడిలో పురోగతి లభించలేదని వాపోయారు. తక్షణమే పోలీసు అధికారులు స్పందించి దొంగతనాల కట్టడికి తగు కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నర్సీపట్నం ఇందిరా మార్కెట్లోని వ్యాపారం చేస్తున్నామండి కొద్ది కాలంగా మేము. ఈ మధ్యన దొంగల భయం, బెంబేలెత్తిపోతున్న కిరాణా షాప్. స్టాకులు తెచ్చుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే స్టాకులు తెచ్చిన మరుసటి 2 రోజులకే దొంగతనాలు జరుగుతున్నాయి. కొంచెం దీని గురించి ఇప్పటికి దగ్గర దగ్గర 4 దొంగతనాలు జరిగాయి. పోలీసు వారు వచ్చారు, ఎంక్వైరీలు చేస్తున్నారు. కానీ ఏంటంటే దొంగ చాలా చాకచక్యంగా కనిపెట్టి మరీ సీసీ కెమెరాలు అన్నీ చూసుకొని అవన్నీ మూసుకొని మరీ దొంగతనాలు చేస్తున్నారు. దీని గురించి కొంచెం గవర్నమెంట్ వారు గట్టిగా ఎంక్వైరీ చేసి మాకు ఇందిరా మార్కెట్కి న్యాయం చేయవలసిందిగా. మరి ఈ 2 నెలల దగ్గర దగ్గర 3 లక్షల రూపాయల సరుకు పోయిందండి, దొంగతనాలు జరిగాయి. కొంచెం దీని గురించి ఇబ్బంది పడుతున్నాం మార్కెట్. మీరందరూ కొంచెం దీని గురించి ఆలోచించి మమ్మల్ని పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాం. మాకు ఎవరి మీద అనుమానం లేదండి, కానీ ఎవడో కానీ పక్కాగా కనిపెట్టి మరీ చేస్తున్నాడండి. ఎక్కడ కెమెరా ఉంది, ఏటి ఉన్నది అన్నీ కనిపెట్టి మరీ చేస్తున్నారు. నూనె డబ్బాలు, బియ్యం బస్తాలు తెస్తున్నాం మేము. చాలా ఇప్పటికే చాలా రేట్లు అండి అవి. ఒక్కొక్కటి 2500, 3,000 బస్తాలు. ఇలా దగ్గర దగ్గర ఇప్పటికి 30-40 బస్తాలు బియ్యం బస్తాలు, ఒక 40 డబ్బాలు ప్లస్ సామాన్లు, చిల్లర్లు చాలా చాలా పోతున్నాయి. అందరికి కలిపి ఇప్పటికి 4 దొంగతనాలు జరిగాయండి. ఇలాగ దొంగతనాలు కొంచెం అందరూ పట్టించుకోవాల్సిందిగా కోరుచున్నాం. కొంచెం ఇప్పుడు వచ్చి ట్రేస్ అవుట్ ఏది అవ్వలేదండి. ఎందుకంటే దొంగ చాలా చాకచక్యంగా చేస్తున్నాడండి. ప్రతిదీ ముసుగేసుకొని కెమెరాలు ముందుగుండా కనబెడుతున్నాడు. అవి కొంచెం ఎంక్వైరీ చేయవలసిందిగా కోరుచున్నాం.
నేను మార్కెట్లో, ఇందిరా మార్కెట్లో గత 35 సంవత్సరాలు బట్టి వ్యాపారం చేస్తున్నాను. మార్కెట్లో నాకు 2 షాపులు ఉన్నాయి. 2 షాపులులో ఒక పెద్ద షాపు మా అబ్బాయి ఉంటాడండి. నిన్న రాత్రి 8 గంటలకు షాప్కి వెళ్ళేసి ఇంటికి వెళ్ళిపోయామండి. తాళాలు వేసుకుని శుభ్రంగా వెళ్ళిపోయిన తర్వాత ఉదయం మేము 8 గంటలకు వచ్చి షాప్ తీయడానికి వస్తే తాళాలు తీసాం. లోపలికి వెళ్తే పైన పైకప్పు
సెంటర్ క్లోజ్ చేసి
రేకు తీసేసి కట్ చేసుకుని ఉందండి. చెల్లాచెదురుగా ఉన్నాయి సామాన్లు. క్యాష్ పెట్టి సరుకు కూడా ఓపెన్ చేసి మొత్తం లాగేసి ఉన్నాయండి. అంటే అప్పుడు చూస్తే అప్పుడు మేము పోలీసు వారికి కంప్లైంట్ పెట్టామండి. ఉదయం పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెంటనే నేను ఏది ముట్టుకోకుండా అయింది. డోర్ అలా వచ్చి మా ఆవిడని కూర్చోబెట్టి మా అబ్బాయిని వెళ్ళింది. వెళ్ళిన కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు వస్తానని చెప్పారు. వచ్చారు, ఎంక్వైరీ చేస్తున్నారండి.
రైసు, ఆయిల్, తర్వాత క్యాష్, సిలిండర్ క్యాష్ మొత్తం అన్ని అంచనా 1 లక్ష రూపాయలు సుమారు ఉంటుందండి. గతంలో ఒక నెల రోజు, నెల 15 రోజుల క్రితం మా గొడౌన్స్లో జరిగిందండి. తాళాలు తీసేసి తాళాలు ఎట్టిపోయారు. సామాన్లు రైస్ మూటలు 9, నూనె డబ్బాలు ఒక 5 పట్టుకెళ్ళిపోయారండి. అంతగా ముందు మా పక్క షాపులో జరిగిందండి, జగన్ గారి షాపులోని. ఆ జగన్ గారి షాపులో 2 సార్లు జరిగిందండి. మేము అలాగని తాళాలు కూడా పకడ్బందీగా వేసుకున్నాం. అలాగని తాళాలు కలిపి తీసేసి తాళాలు కూడా పట్టిపోయారండి. అప్పుడు పోలీసు వారికి కంప్లైంట్ పెట్టానండి. వచ్చారు, చూసి ఎంక్వైరీ చేస్తున్నారండి. ఈ రోజు కూడా జరిగిందండి నిన్న రాత్రి. అది తెల్లారేసరికి అలాగా చూసేసరికి అలాగ మాకు అయోమయంగా ఉందండి. ఇలాగ రోజు రోజు కూడా వారానికో లేకపోతే 15 రోజులకో జరుగుతుందండి. దొంగతనాలు జరుగుతుంది మార్కెట్లోనే. అది దేవా కలిసి మీరు అందరూ కూడా మీరు దయచేసి పట్టించుకుని మాకు అయితే న్యాయం చేస్తారని మేము కోరుతున్నామండి.
పట్టించుకో.